Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో గోరు చిక్కుడుకాయ వేపుడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీటిని కొన్ని ప్రాంతాల్లో మట్టికాయలని కూడా పిలుస్తూ ఉంటారండి. ఈ తాలింపు టేస్ట్ చాలా బాగుంటుంది, రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది, పప్పుచారు, రసం ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్గా కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్లో ఈ గోరు చిక్కుడుకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, శుభ్రంగా కడిగేసుకొని. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, అలాగే కొంచెం వాటర్ని కూడా వేసుకోవాలి. జస్ట్ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతాయి. విజిల్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసేసి ఈ వాటర్ని మొత్తం కూడా తీసేసేయాలండి. వడకట్టేసుకోవాలి ఈ గోరు చిక్కుడుకాయల్ని. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్తో ఈ విధంగా ఒత్తేసుకున్నామంటే అందులో ఉన్న వాటర్ మొత్తం కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇవి నార్మల్గా చాలామందికి ఈ కూర అనేది పడదండి. పసరు ఎక్కువగా ఉండడం వల్ల తల తిరగడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఇలా ఒత్తేసుకున్నారంటే అందులో ఉన్న పసరు మొత్తం కూడా పోతుంది, తిన్నా కూడా ఏమవ్వదు. ఈ కూరలోకి కారం కోసం ఒక మిక్సీ జార్లో ఐదారు ఎండుమిర్చి, గుప్పెడు పల్లీలు కూడా వేసుకోవాలి. అంటే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు కూడా వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత కొద్దిగా తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. అలాగే మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్దగా ఉన్నా ఏం కాదండి, వేగిన తర్వాత మనకి ఈ విధంగా సన్నగా అయిపోతాయి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా బాగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత గోరుచిక్కుడుకాయలను కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ గోరుచిక్కుడుకాయల్ని ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. ఈ ఆయిల్లో ఇది వేయించుకునేటప్పుడే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. మనం ఇందాకే గోరుచిక్కుడుకాయలు ఉడికించేటప్పుడే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఆ ఉప్పే సరిపోతుంది. అలాగే కారంలో కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, అదే సరిపోతుంది. అలాగే ఐదు నిమిషాలు బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి కొబ్బరి కారం కూడా వేసేసుకోవాలి. మీరు మీ కారానికి సరిపడా వేసుకోండి, ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. వేసేసి బాగా కలిపేసి హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకున్నారంటే కారం అనేది చక్కగా వేగిపోతుంది, కూరలోకి బాగా కలిసిపోతుంది.
బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కొబ్బరి కారం మిగిలినా కూడా ఏం కాదండి, నెల రోజుల వరకు కూడా పనికొస్తుంది. ఏ కూరల్లోకైనా ఫ్రైలు చేసుకునేటప్పుడు ఈ కొబ్బరి కారాన్ని యూజ్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. గోరుచిక్కుడుకాయ తాలింపు చేసుకోవడం చాలా ఈజీ అండి. పదంటే పది నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. మనకి సైడ్ డిష్గాను బాగుంటుంది, రైస్లోకి డైరెక్ట్గా కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you so much.